హలో హాయ్ అందరికీ, welcome to my channel. ఈ వీడియోలో లేడీస్ ఫింగర్ అదేనండి బెండకాయ వేపుడు ఎలా చేయాలో సింపుల్గా చెప్తా. అందరూ బెండకాయ తింటే మ్యాథ్స్ వస్తుంది అంటారు కదా, బెండకాయ తింటే మ్యాథ్స్ వస్తుందో నాకు తెలియదు, కానీ నేను చెప్పే స్టైల్లో చేశారంటే బెండకాయ ఫ్రై అనేది చాలా ఈజీగా బెండకాయ ఫ్రై అనేది మన ఇంట్లోనే రెడీ అయిపోతుంది. దానికోసం నేను హాఫ్ కేజీ బెండకాయ తీసుకున్నా. ఇది నీట్గా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నా. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెద్దగా ఉండే ఒక క్యాప్ తీసుకొని మీరు దీనికోసం ఇది క్యాప్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే న్యూస్ పేపర్ అయినా యూస్ చేయొచ్చు. ఇది మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ ఒకదానికొకటి అంటుకోకుండా మొత్తం స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ఈ బెండకాయలకు అనేది తీగలాగా సాగుతుంది కదా, అలా ఫ్రైలో అవ్వకుండా ఉండాలంటే ఇలా చేయడం వల్ల బంక బంక అనకుండా బెండకాయ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే ఒక 3 to 4 hours వరకు పక్కన పెట్టాలి. 3 to 4 hours తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఫ్యాన్ గాలికైనా పెట్టొచ్చు, లేదా ఎండకైనా పెట్టొచ్చు. చెక్ చేసుకుంటే ఇలా ఒకదానికొకటి సపరేట్ అయ్యి ఉండాలి. ఒకవేళ అవ్వలేదంటే ఇంకొక 5 to 10 minutes extra పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టి ఆ కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి నేను 4 to 5 table స్పూన్ల ఆయిల్ యాడ్ చేస్తున్నా. నేను హాఫ్ కేజీ తీసుకున్నా కాబట్టి 4 to 5 table spoon oil add చేస్తున్నా. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వనివ్వాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇంకొక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నా. ఈ ఆయిల్ అనేది మొత్తం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నా. ఈ జీలకర్ర అనేది మరీ బ్లాక్ అవ్వనివ్వకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్ ఇవి రెండు యాడ్ చేయాలి. పచ్చిమిర్చి ఆనియన్ యాడ్ చేసిన తర్వాత ఇది మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయొద్దు. దీనిలోకి బెండకాయ యాడ్ చేయాలి. ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి బెండకాయలతో పాటు పచ్చిమిర్చి ఆనియన్ అనేది కూడా ఫ్రై అయిపోతుంది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ అనేది మొత్తం యాడ్ చేయాలి. ఇది యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు, ఇవి రెండు యాడ్ చేసి మొత్తం ఒకసారి మంచిగా పసుపు అండ్ సాల్ట్ అంతా కలిసేలాగా మొత్తం బెండకాయ ముక్కలు అనేవి మంచిగా కలపాలి. ఇది బెండకాయ వేపుడు చేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో అస్సలు పెట్టొద్దండి, హై ఫ్లేమ్లోనే టర్న్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు వీటిని ఫ్రై చేస్తూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏంటంటే బెండకాయ అనేది బంకలాగా తీగలాగా సాగుతుంది. అలా సాగకుండా ఉండాలంటే హై ఫ్లేమ్లోనే పెట్టి ఇలా వేపుడు చేశారంటే మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఒకదానికొకటి అంటుకోకుండా సపరేట్ అయ్యి మంచిగా ఫ్రై అవుతూ ఉంటుంది. కాబట్టి మంట అనేది సిమ్లో పెట్టకుండా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది ఆల్మోస్ట్ 60% అనేది బెండకాయ వేపుడు అనేది రెడీ అయిపోయింది. ఇది కొంచెం టర్న్ చేసుకుంటూ ఇంకొక 5 మినిట్స్ వరకు దీన్ని మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. ఇలా మొత్తం ఫ్రై చేసిన తర్వాత బెండకాయ అనేది కొంచెం ఫ్రై అయిపోయింది. దీన్ని కడాయి అంచులకు సైడ్కి జరుపుకుంటూ ఇలా మధ్యలో ఆయిల్ కనిపించే విధంగా బెండకాయలు అనేది కడాయి అంచులకు జరుపుకొని ఇందులోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల పల్లీలు అనేది యాడ్ చేస్తున్నా. ఈ పల్లీలు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు నీట్గా కడిగి ఇందులో యాడ్ చేసుకోవాలి. కరివేపాకు పల్లీలు అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇది లో ఫ్లేమ్లోనే పెట్టి ఇవి ఫ్రై చేస్తూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏంటంటే పల్లీలు పైన అనేది మాడిపోయి లోపల అనేది అంత ఫ్రై అవ్వవు కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఫ్రై చేయాలి. ఆల్మోస్ట్ చూడండి, కరివేపాకు అండ్ పల్లీలు అనేది గోల్డెన్ బ్రౌన్కి వచ్చింది. ఇది మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బెండకాయ ఫ్రై అనేది రెడీ అయింది. ఇది మొత్తం ఒకసారి నీట్గా మంచిగా కలిపి మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి, ఇంకా ఏమైనా బెండకాయలు అనేది పల్లీలు అనేది ఫ్రై అయిందా లేదా అని ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి నేను 2 టేబుల్ స్పూన్ల కారపొడి అనేది యాడ్ చేస్తున్నా. నేను హాఫ్ కేజీ బెండకాయ తీసుకున్నా కాబట్టి దానికి సరిపోయే విధంగా నేను 2 టేబుల్ స్పూన్ కారం పొడి అనేది యాడ్ చేస్తున్నా. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి కారపొడి అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా చేస్తే మీకు కూడా బెండకాయ ఫ్రై అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. బెండకాయ కర్రీ నచ్చని వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటే చాలా బాగుంటుంది.
బెండకాయ నచ్చని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే మొత్తం వాళ్ళే తినేస్తారు. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన బెండకాయ వేపుడు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర వేసి మొత్తం కర్రీ అంతా ఒకసారి మంచిగా కలుపుకుంటే మన బెండకాయ వేపుడు అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఈసారి బెండకాయ వేపుడు చేసేటప్పుడు నేను చెప్పిన ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్లో తప్పక తెలియజేస్తారనుకుంటున్నా. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.